సుధీర్ తల్లితో గొడవ పెట్టుకుందట రష్మి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా హవాకైపోతున్నారు. నిజమే అని కూడా అనుకుంటున్నారు. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ విషయం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మరి రష్మి ఉన్నట్టుండి సుధీర్ తల్లితో గొడవ పెట్టుకోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవ్వాల్సిందే. ఈ అంతకంటే ముందుగా మరి రష్మి సుధీర్ ఫ్యామిలీతో ఎంత క్లోజ్గా ఉంటుందో, ఎలాంటి గృహప్రవేశాలకైనా సరే ఫంక్షన్స్కైనా ఖచ్చితంగా రష్మి తాను చేస్తున్న ఏ ప్రోగ్రామ్ అయినా సరే క్యాన్సిల్ చేసుకొని మరి సుధీర్ వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అవుతూ ఉంది రష్మి. ఈ నేపథ్యంలో రష్మి ఇంట్లో కూడా ఏదో ప్రోగ్రాం ఉండడంతో మరి సుధీర్ ఫ్యామిలీని కూడా ఆహ్వానించారట. ఖచ్చితంగా మీరందరూ రావాలి అని చెప్పి ఇంటికి వెళ్ళి మరి సాధారణంగా ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. ఇక చెప్పిన తర్వాత కూడా సుధీర్ తల్లి మరి వీరి యొక్క ఆహ్వానాన్ని మన్నించి రాకపోవడం రష్మికి ఏమాత్రం కూడా నచ్చలేదు. వారు పిలిస్తే మేము వెళ్ళాలి కానీ మేము పిలిస్తే వాళ్ళు రారా అని చెప్పి వెంటనే రాకపోవడంతో సుధీర్ తల్లి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు రాలేదు అని చెప్పి గొడవ పడిందట సుధీర్ తల్లితో రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.